తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి అనుబంధ ఆలయంలో కొలువైన శ్రీ సుందర్రాజ స్వామివారు గురువారం సాయంత్రం బంగారు తిరుచ్చిపై తిరుమాడా వీధుల్లో ఊరేగుతూ భక్తులను కటాక్షించారు. స్వామివారి జన్మ నక్షత్రం ఉత్తరాభాద్ర సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఇందులో భాగంగా స్వామివారిని వేకువజామునే సుప్రభాతంతో మేల్కొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. మధ్యాహ్నం స్వామివారి ఉత్సవాలను వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సుందరరాజ స్వామివారి ఉత్సవాలను శోభాయమానంగా అలంకరించి ఊంజల్ సేవ నిర్వహించారు. అనంతరం విశేష అలంకరణలో విరాజిల్లుతున్న స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి తిరుచ్చిపై కొలువు తీరి తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. అశేష సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని కర్పూర హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో deputy O Govindarajan, AEO Ramesh, superintendent Seshagiri, ఆగమ సలహాదారులు శ్రీనివాస ఆచార్యులు, ఏవీఎస్ఓ సతీష్ కుమార్, ఇన్స్పెక్టర్లు గణేష్, ప్రసాద్, సుభాస్కర్, నాయుడు తదితరులు పాల్గొన్నారు.